Varun Tej, Lavanya Tripathi ఈ మధ్య మాల్దీవ్స్ వెకేషన్కి వెళ్ళవచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా Lavanya tripati చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. వివరాల్లోకి వెళ్తే one of the cutest couple Varun Tej, Lavanya Tripathi ప్రేమించి వివాహం చేసుకున్నారు. 2023లో వీరు తమ ఎంగేజ్మెంట్ ఫొటోస్తో ఫ్యాన్స్కి అనౌన్స్ చేసే వరకు కూడా వీరిద్దరూ రిలేషన్షిప్లో ఉన్నారన్న విషయం ఎవరికీ తెలియదు. ఇక 2024లో వీరిద్దరి పెళ్లి డెస్టినేషన్ వెడ్డింగ్గా ఇటలీలో ఘనంగా జరిగింది. అలాగే రిసెప్షన్ని హైదరాబాద్లో అరేంజ్ చేశారు. వీరిద్దరూ త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నట్టు అనౌన్స్ చేశారు. ప్రతి ఒక్కరూ వీరికి హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేశారు. అయితే ప్రెగ్నెంట్గా ఉన్న Lavanya tripatiని వరుణ్ తేజ్ దగ్గరుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అలాగే ఆమెను రీసెంట్గా మాల్దీవ్స్ వెకేషన్ కూడా తీసుకెళ్లారు. అయితే వరుణ్ తేజ్ రాబోయే మూవీ షూటింగ్ కోసం ఫారిన్ కంట్రీ వెళ్లారట. దాంతో ఈ రోజు నిన్ను ఇంకొంచెం ఎక్కువ మిస్ అవుతున్నాను అంటూ వరుణ్ తేజ్తో చిల్ అవుతున్న బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకున్నారు. అలాగే మాల్దీవ్స్ వెకేషన్లో ఉన్నప్పుడు కూడా వరుణ్ తేజ్ తన మూవీ స్క్రిప్ట్ పట్టుకుని కూర్చునేవారట. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోని కూడా Lavanya tripati share చేసుకున్నారు.